ఇంటికి పాపాయందము మింటదాయ్ దాయ్ చందము, అందమా చందమా అని ఉండి అది లేక ఇంటికి పాపాయందము మింటదాయ్ దాయ్ చందము, అందమా చందమా అని ఉండి అది లేక ఇంటికి పాపాయందము. అద్భుతాన తారలు ఆకాశము కందమా, అద్భుతాన తారలు ఆకాశము కందమా, తారలలో చందమామ తళుకొచ్చిన చందమా, తారలలో చందమామ తళుకొచ్చిన చందమా, ఇంటికి పాపాయందము మింటదాయ్ దాయ్ చందము, అందమా చందమా అని ఉండి అది లేక ఇంటికి పాపాయందము. కోటి కలువ పూచిన కొలను చూడ అందమా, కోటి కలువ పూచిన కొలను చూడ అందమా, కలువలలో పద్మమొకటి విరిసినది చందమా, కలువలలో పద్మమొకటి విరిసినది చందమా, ఇంటికి పాపాయందము మింటదాయ్ దాయ్ చందము, అందమా చందమా అని ఉండి అది లేక ఇంటికి పాపాయందము. తోటలోన పూలతలు విరబూయుట అందమా, తోటలోన పూలతలు విరబూయుట అందమా, పూలలోన గులాబీ ఒకటి విరియ చూడ చందమా, పూలలోన గులాబీ ఒకటి విరియ చూడ చందమా, ఇంటికి పాపాయందము మింటదాయ్ దాయ్ చందము. అందమా చందమా అని ఉండి అది లేక ఇంటికి పాపాయందము. మేలిమి బంగారముతో మలచిన నగ అందమా, నగలోన రత్నమొకటి మెరయ చూడ చందమా. మేలిమి బంగారముతో మలచిన నగ అందమా, నగలోన రత్నమొకటి మెరయ చూడ చందమా. ఇంటికి పాపాయాందము మింటదాయ్ దాయ్ చందము. అందమా చందమా అని ఉండి అది లేక ఇంటికి పాపాయాందము మింటదాయ్ దాయ్ చందము. అందమా చందమా అని ఉండి అది లేక ఇంటికి పాపాయాందము.